జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష, నగర అధ్యక్ష పదవి కోసం karimnagarలో దరఖాస్తుల స్వీకరణ మొదలయ్యింది. నగరంలోని డీసీసీ కార్యాలయంలో కాంగ్రెస్ కు చెందిన పలువురు ఆశావాహులు దరఖాస్తులు చేసుకున్నారు. జిల్లా కాంగ్రెస్ కార్యాలయ కార్యదర్శులు నాత శ్రీనివాస్, దొంతి గోపీలకి ఆశావాహులు దరఖాస్తులు నేరుగా సమర్పించారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఆశిస్తూ 32 మంది దరఖాస్తు చేసుకోగా నగర కాంగ్రెస్ అధ్యక్ష పదవికి 22 మంది దరఖాస్తు చేసుకున్నారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి కోసం కాంగ్రెస్ నేత వెలిచాల రాజేందర్ రావు, వైద్యుల అంజన్ కుమార్, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, ఆరిపల్లి మోహన్, పత్తి కృష్ణారెడ్డి, శ్రీమతి కర్ర సత్యప్రసన్నారెడ్డి, కాశీపాక రాజేష్, సత్తు మల్లేశం, బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి, ఆకారపు భాస్కర్ రెడ్డి, ఊట్కూరి నరేందర్ రెడ్డి, పడాల రాహుల్ తో పాటు ఇతర కాంగ్రెస్ నాయకులు దరఖాస్తులు సమర్పించారు. నగర కాంగ్రెస్ అధ్యక్ష పదవి కోసం బానుతు శ్రవణ్ నాయక్, ముల్కల ప్రవీణ్, షనాబా మహ్మద్, కొరివి అరుణ్ కుమార్, మహమ్మద్ తాజుద్దీన్, మాచర్ల ప్రసాద్, సయ్యద్ మజీబ్ హుస్సేన్, కంకణాల అనిల్ కుమార్, సర్దార్ ధనసింగ్ తో పాటు పలువురు నాయకులు దరఖాస్తు చేసుకున్నారు. కాగా స్వీకరించిన దరఖాస్తుల్ని డీసీసీ అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ సమక్షంలో ఏఐసీసీ, టీపీసీసీ పరిశీలకులకి అందజేయనున్నట్లు జిల్లా కాంగ్రెస్ కార్యాలయ కార్యదర్శులు తెలిపారు.
కాంగ్రెస్ అధ్యక్షుల నియామకం ప్రక్రియ మొదలవుతుంది కాబట్టి రేపు జిల్లాకు పరిశీలకులు రాబోతున్నారు. కాంగ్రెస్ జిల్లా అధ్యక్ష పదవులకు ఎవరెవరైతే పోటీ పడుతున్నారో వాళ్లను ఈ రోజు 3 గంటల లోపల నామినేషన్ దాఖలు చేయాలని చెప్పి వాళ్ళ ఆదేశాలు ఇచ్చినారు. దానిని అనుసరించి రోజు మేమందరము మన పార్లమెంటు అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గారిని నియమించాలి ఆ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుని అని చెప్పి.
ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి కొరకై నామినేషన్ పత్రాలు స్వీకరించబడుతుంది. రేపు పరిశీలకులు వచ్చి ఆ నామినేషన్ ఎవరైతే చేసినారో వారిని పరిశీలించి రేపు కానీ త్వరలో నియమించుటకు ఈ సందర్భంగా ఈ రోజు మేము వెలిచాల రాజేందర్రావు గారి తరపున వారి నామినేషన్ మేము సమర్పించడం జరిగింది. వారు మహోత్తరమైన మనిషి వెలిచాల రాజేంద్ర గారు కల్పించడం లేని మనిషి, ముందాగా ఉండే మనిషి, ప్రజల మనిషి, రాజకీయాలలో ఉన్న వాళ్ళ ఫాదర్ గాని జగపతిరావు గారు గాని అది ఆ మనిషి వాళ్ళు రాజకీయంలో ఉన్నటువంటి.
పాల్గొనడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎన్నో కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతే ఈ రోజు రాస్తే రామాయణం అయితే చెప్తే భారతం అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు రాబోయే కాలం కూడా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కడుపులో పెట్టుకొని చూసుకుంటారని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా భవిష్యత్తులో కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం అనే ఉద్దేశంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే గతంలో కూడా ఒక 10 సంవత్సరాల నుంచి 2016లో తెలంగాణ రాష్ట్రం 14లో ఏర్పడిన తర్వాత 16లో karimnagar ఉమ్మడి జిల్లా నుంచి సపరేట్ జిల్లా ఏర్పడప్పటి నుంచి నేను కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కావాలని నేను బలంగా కోరుకుంటా ఉన్నాను.
karimnagar జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల పదవి కోసానికి కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లో ఇవాళ మా యొక్క అభ్యర్థనను సబ్మిట్ చేయడం జరుగుతూ ఉన్నది. దాదాపు 40 ఏళ్ళ నుంచి మా కుటుంబం పెద్దలు కీర్తిశేషులు బొమ్మ వెంకన్న గారు మాజీ శాసనసభ్యులు వారు సేవ చేసిండ్రు. దాని తర్వాత మేము కూడా చాలా ఏళ్ళ నుంచి 2002 నుంచి యూత్ కాంగ్రెస్ నుంచి అనేక పదవులు కాంగ్రెస్ పార్టీలో చేసినాం. ఈ కొత్త తరాలో ఒక నూతన ఒరవడి అవలంబించే విధంగా రాహుల్ గాంధీ గారు ఇచ్చిన సూచనల మేరకు ఇవాళ డిసిసి అధ్యక్ష పదవి కోసానికి దరఖాస్తు చేసుకోవడం జరుగుతుంది.
ఏదైతే 10 సంవత్సరాల కష్టకాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం నా కీలక పాత్ర పోషించాను. ఆ రోజు మెంబర్షిప్లో కావచ్చు, అదేవిధంగా కష్టకాలంలో ఎంపీటీసీగా పోటీ చేసి కొన్ని ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఈరోజు 66 డివిజన్లో మాకు కూడా 6 గ్రామాలు మెర్జ్ అయిన విలేజ్లు ఉన్నాయి. అదేవిధంగా అంతకుముందు జిల్లా కాంగ్రెస్ ఎస్టీసీలుగా పనిచేస్తున్నప్పుడు నాకు karimnagar సిటీతో ఎంతో అనుబంధం ఉన్నది. కనుక నాకు ఇచ్చినట్టయితే రాబోయే రోజుల్లో 66 డివిజన్లో
ఈరోజు మా ఏదైతే ఏఐసిసి ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల నియామక ప్రక్రియలో భాగంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి మరియు సిటీ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి మేము నామినేషన్ వేయడం జరిగింది.